నమస్తే, welcome to the channel Manam T V. నేను పవన్. వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నారని సొంత తల్లిని, మతి స్థిమితం లేని అక్కను పొట్టన పెట్టుకుంది ఓ మహనీయురాలు. ప్రియుడితో కలిసి అతి కర్కశంగా చంపేసింది. లాలాగూడ జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. తన ఎఫ్ఐఆర్కు అడ్డొస్తుందని అక్కను చంపి మూట కట్టి ఆ మృతదేహాన్ని సంపులో పడేసి మూత పెట్టింది. రెండు రోజుల తర్వాత ప్రియుడితో తన తల్లి సుశీలను హత్య చేయించింది. పోలీసులు సుశీల హత్య కేసుపై విచారణ చేస్తూ ఉండగా మతి స్థిమితం లేని అక్క మృతి ఘటన వెలుగులోకి వచ్చింది. నలభై ఏళ్లు వయసున్న ఒక మహిళ తనకు పెళ్లి కాకపోవడంతో ఒక పురుషుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. అయితే ఈ వ్యవహారం తన కుటుంబ సభ్యులకు నచ్చకపోవడంతో గొడవలు జరిగేవి. ఈ క్రమంలోనే మహిళ కుటుంబంలో ఇద్దరు హత్యకు గురయ్యారు. తన ప్రియుడితో కలిసి తన సోదరి, తల్లిని ఆమె హత్య చేసింది. స్థానికంగా కలకలం రేపిన ఈ కేసులో ఒక హత్య గురించి విచారణ మొదలుపెట్టిన పోలీసులకు మరో హత్య ఇంతకు ముందే జరిగిందని, ఆ మృతదేహం కుళ్ళిపోయిందని తెలిసి షాక్ అయ్యారు. ఈ ఘటన హైదరాబాద్ నగరంలోని లాలాగూడ ప్రాంతంలో జరిగింది. నార్త్ లాలాగూడకు చెందిన ఉడుగుల సుశీలకు జ్ఞానేశ్వరి, లక్ష్మి, ఉమామహేశ్వరి, శివ, కైలాస్ పిల్లలు. కూతుళ్ళెవరికీ పెళ్లిళ్ళు కాలేదు. జ్ఞానేశ్వరికి మానసిక స్థితి సరిగా లేదు. ఉమామహేశ్వరి లాల్ బజార్లోని ఓ కాల్ సెంటర్లో జాబ్ చేస్తూ ఉంటుంది. కొడుకు శివ యుఎస్లో జాబ్ చేస్తున్నాడు. రైల్వేలో పనిచేసే సుశీల భర్త కొన్నేళ్ల క్రింద అనారోగ్యంతో చనిపోగా అతడి ఉద్యోగాన్ని రెండో కూతురు లక్ష్మికిచ్చారు. జవహర్ నగర్ పరిధిలోని కౌకూర్ భరత్ నగర్లో ఇళ్లు కట్టుకుని వారు నివాసం ఉంటున్నారు. సుశీల తన కోడలు స్రవంతి, కూతురు ఉమామహేశ్వరితో కలిసి ఉంటుంది. లక్ష్మి లాలాగూడ రైల్వే వర్క్షాప్లో జాబ్ చేస్తూ తన అక్క జ్ఞానేశ్వరితో కలిసి రైల్వే క్వార్టర్స్లో ఉంటుంది. కాగా జవహర్ నగర్కు చెందిన అరవింద్ కుమార్ అలియాస్ అరుణ్తో రెండు వేల పది నుంచి వీరి కుటుంబానికి పరిచయాలున్నాయి. ఈ క్రమంలోనే లక్ష్మికి అరవింద్కు మధ్య వివాహేతర సంబంధం ఏర్పడింది. ఇద్దరూ కలిసి తిరుగుతూ ఉండటంతో చాలాసార్లు గొడవలు కూడా జరిగాయి. అయితే ఓ రోజు ఉదయం కోడలు కూతురు డ్యూటీకి వెళ్ళిన తర్వాత సుశీల ఒంటరిగా ఇంట్లో ఉంది. రాత్రి సుమారు ఏడు గంటల సమయంలో ఇంటి నుంచి పెద్ద శబ్దాలు రావడంతో స్థానికులు ఉమామహేశ్వరికి ఫోన్ చేశారు. ఆమె తల్లికి కాల్ చేయగా రిసీవ్ చేసుకోలేదు. ఇంటికి వచ్చి చూస్తే తల్లి శవమై కనిపించింది. సీసీ కెమెరాలు చెక్ చేయడంతో అరవింద్ కుమార్ గోడ దూకి పారిపోతున్నట్లుగా అందులో కనిపించింది. దీంతో జవహర్ నగర్ పోలీసులకు ఆమె ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకుని సిఐ సైదయ్య దర్యాప్తు చేపట్టారు. పోలీసులు కేసు విచారణలో ఉమామహేశ్వరి అక్క లక్ష్మికి అరవింద్కు మధ్య సంబంధం ఉందని తెలుసుకున్నారు. దీంతో లాలాగూడ రైల్వే క్వార్టర్స్కు వెళ్లి లక్ష్మిని విచారించగా షాక్కు గురి చేసే మరో విషయం చెప్పింది.
తమ సంబంధానికి అడ్డుగా వస్తున్న జ్ఞానేశ్వరిని కూడా రెండు రోజుల క్రితమే చంపి సంపులో మూట కట్టి పడేసినట్లు ఆమె చెప్పింది. దీంతో లాలాగూడ పోలీసులకు సమాచారం ఇవ్వగా సిఐ రఘుబాబు నేతృత్వంలో సంపులో చూడగా జ్ఞానేశ్వరి డెడ్ బాడీ డీకంపోజ్ అయిన స్థితిలో కనిపించింది. దీంతో డెడ్ బాడీని బయటకు తీసి గాంధీ మార్చురికి తరలించారు. లక్ష్మిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అరవింద్ కోసం గాలిస్తున్నారు.